అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం నత్తల వేటకు వచ్చాం. ఇది చూసారా, మడుగు ఉంది మొత్తం. గత 2-3 రోజుల నుంచి వర్షాలు పడుతున్న కారణంగా ఇందులోకి ఖచ్చితంగా నత్తలు వచ్చి ఉంటాయి. ఒకసారి ఇటు రండి. చూసారా, ఇక్కడ అక్కడ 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 కొన్నిసార్లు మనకు నత్తలు కనపడుతున్నాయి. ఈ నత్తలను ఏం చేస్తామంటే ఈరోజు వద్దు, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చి, ఈరోజు నైట్ కూడా వర్షం పడే అవకాశం ఉంది, ఇంకా నత్తలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నత్తలన్నీ వచ్చిన తర్వాత మనం ఇటు పట్టుకొని బాగా ఉడకబెట్టుకొని వేయించుకొని కరకర తినాలి. ఎందుకంటే ఆ నత్తలు అనేవి దాంట్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. నత్తలు అనేవి రేరుగా దొరుకుతాయి. ఇట్లా వర్షాలు పడినప్పుడు ఇలాంటి చిత్తడి ఇది ఉండిద్ది కదా, పొలం గట్లు ఇట్లా బాగా నీరు వచ్చినప్పుడు అందులో అక్కడక్కడక్కడక్కడ ఉంటాయి. మనం ఏంటంటే ఇప్పుడు ప్యాంట్ వేసుకొని కొంచెం బట్టలు మంచిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వెళ్ళి పట్టట్లేదు. రేపు పొద్దున పట్టేటప్పుడు మీ అందరికీ చూపిస్తాను. నత్తల గురించి ఎంతమంది తెలుసో, ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ పెట్టండి. చూడండి, ఇదంతా మడుగు ఉంది, కనపడుతుంది కదా. ఈ మడుగు మొత్తంలో మనకి ఎట్లేదన్నా ఒక 200-300 నత్తలు దొరుకుతాయి. కుర్రాళ్ళందరూ రేపు పార్టీలాగా ఏర్పాటు చేసి అందరిని గ్యాదరింగ్ చేసి మనం ఏర్పాటు చేద్దాం. ఓకేనా? ఉంటా.